శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో కొట్టం రామాంజనేయులు గారు, దంచర్ల గ్రామం, గుంతకల్లు మండలం, అనంతపురం జిల్లా. ఏమిటి? అబ్బో! మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 4 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కొత్తగా పెళ్ళైనప్పుడు అత్తగారింటికి వెళ్ళని ఇంట్లో పరిగెత్తారు అంతా. మళ్ళా తిరిగి రావాలంటే 3 నెలలు పడతాయి. అబ్బో, పక్కన అనుకుంటేనే కానీ పరిగెత్తనాయి. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషంలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 2 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇదే టైమింగ్ గొలుసంత.
తమ్ముడు సైడ్. సైడ్. సైడ్ రా. సైడ్ రా తమ్ముడు.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని నిమిషం 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కేక, ఆహా. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంతో సమానంగా ఉన్నాయి.
బంద్ చేసి పోయినాడు, బంద్ చేసి పోయినాడు. బ్రో, బ్రో, ఆ చైర్ ఇటు.
బాబు పరశురాములు చూస్తున్నారు చూడు. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్లలో. ములాజా లేదు, గుంజేసుకుంటారు చూడు తెర్నకర. ధర్మపురి వెంకటేష్ గారు 500 రూపాయలు, ధర్మపురి హనుమంతప్ప గారు 500 రూపాయలు అన్నదాన కార్యక్రమానికి ఇవ్వడం జరిగింది. వారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 20 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
మనిషి చేశారు పక్కన.
ఏడో రౌండ్ 2100 అడుగు దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 35 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
నీదేనా?
వచ్చే రౌండ్ 8.
పెండ్రాలో ఎక్కుతుంటది అదే.
ఎనిమిదో రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి కూడా 35 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 9.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 6వ స్థానానికి కూడా 40 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. అయితే పక్క చేసిన మళ్ళా 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనకంజలోనే ఉన్నాయి. కేక! సమయం 2 నిమిషాలు. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానానికి 25 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి రంగం లాగితే సమయం ఆఖరి నిమిషం. 8వ స్థానంలో కొనసాగుతారు. కరే.
కర్ర కర్ర ఇదే తీసుకురా. 40 సెకండ్లు. సమయం మీకు 30 సెకండ్లు. 20 సెకండ్లు. 10 సెకండ్లు. 5 సెకండ్లు. సమయం పూర్తయింది. పూర్తి చేసుకుని డ్రాలో 11వ జత శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో కొట్టం రామాంజనేయులు గారు, దంచర్ల గ్రామం, గుంతకల్లు మండలం, అనంతపురం జిల్లా వద్ద 3900 అడుగుల దూరాన్ని లాగి, రెండు జతలు సమాన దూరాన్ని లాగి 8, 9 స్థానాల్లో కొనసాగుతున్నాయి. బాబు, ట్రాక్టర్ రావాలా?